అప్పు తీర్చడానికి తీసుకువచ్చిన 4 లక్షల సొమ్మును దొంగిలించిన ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలో జరిగింది. స్థానికులు, పోలీసుల సమాచారం మేరకు నవీపేట్ మండల కేంద్రం సుభాష్ నగర్లో నివాసం ఉండే సయ్యద్ మీర్ బీడీ కంపెనీలో పనిచేస్తున్నాడు. శనివారం రోజు బంధువులను పరామర్శించేందుకు నందిపేటకు వెళ్లి సోమవారం రాగా ఇంటి తలుపులు పగలగొట్టి బీరువా తెరిచి ఉండడంతో అనుమానం వచ్చి చూడగా 4 లక్షలు చోరీ జరిగినట్లు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ఈ సందర్భంగా బాధితుడు సయ్యద్ మాట్లాడుతూ, అప్పు తీర్చడం కోసం చిట్టి లేపి తీసుకువచ్చిన డబ్బును ఇంటిలోని బీరువాలో ఉంచానని, ఇంటికి వచ్చి చూసేసరికి బీరువా తలుపులు పగలగొట్టి 4 లక్షల రూపాయలు గుర్తు తెలియని దుండగులు దోచుకెళ్లారని వాపోయాడు. ఇట్టి విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన SI Yadagiri Goud dog squad, finger print clues టీంను రప్పించి ఆధారాల కోసం క్షుణ్ణంగా పరిశీలించారు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ యాదగిరి గౌడ్ తెలిపారు.
क्या बोल रहे हैं? देखिए सुधार करे हो मालूम है।
కింద మూల.
हथौड़ी తీసామా?